Hi friends, welcome back to my channel. ఈరోజు టీజీపీఎస్సి గ్రూప్ 2కి సంబంధించి 1:1 లిస్ట్ రిలీజ్ చేయడంతో పాటు వాటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ డాక్యుమెంట్ను ఒకసారి పరిశీలిద్దాం. మరి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏమేమి అవసరం ఉంటాయి, మరి వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, మరి అదేవిధంగా వెరిఫికేషన్ షెడ్యూల్ను ఒకసారి పరిశీలించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను 2012లో గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్ సాధించిన సందర్భంగా వెరిఫికేషన్ హాజరైన అనుభవం ఉంది. అదేవిధంగా 2016 గ్రూప్ 2లో కూడా మనము ఇంటర్వ్యూకు అటెండ్ అయిన సందర్భంగా అంతకుముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ అయిన అనుభవం ఉన్న నేపథ్యంలో మరి నా అనుభవాన్ని మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి సర్టిఫికెట్ ఏమేమి సర్టిఫికెట్స్ అవసరం ఉంటాయి అనేది ఒకసారి పరిశీలిద్దాం. అక్కడ మనకు చెక్ లిస్ట్లో ఏమేమి ఇచ్చాడు, మరి ఏమేమి సర్టిఫికెట్స్ ఇక్కడ మనకు లిస్ట్లో ఇవ్వడం జరిగిందో ఒకసారి పరిశీలించి, అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటికి నాకున్న అనుభవం మేరకు క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి వీడియోను మాత్రం చూడండి, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మనము జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మనకు షెడ్యూల్ వచ్చేసి, వెరిఫికేషన్ షెడ్యూల్ వచ్చేసి May 29th to 10th June వరకు డైలీ 2 సెషన్స్లో జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మార్నింగ్ సెషన్ ఏమో 10:30 to 1:30 PM, అదేవిధంగా 10:30 AM to 1:30 PM and afternoon session వచ్చేసి 2 PM to 5:30 PM. ఎక్కడ మనకు Suravaram Pratap Reddy University, formerly known as Sri Potti Sriramulu Telugu University, Public Garden, Nampally. అయితే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ దాని పేరునే సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా ఈ మధ్య మార్చిన సంగతి మనందరికి తెలిసిన విషయమే. ఇక the candidates who are called for verification of certificates have to produce all the certificates in original along with 2 sets of photostat copies duly self attested at the time of verification of certificates. ఒరిజినల్స్తో పాటు 2 సెట్స్ ఇక్కడ తెమ్మంటుంది కాబట్టి అందరూ దాదాపు ఒరిజినల్తో పాటు ఒక 4 సెట్లు జిరాక్స్ పెట్టుకుంటే ఎంతైనా యూజ్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా చెక్ లిస్టు పెట్టలేదు, 26 తర్వాత పెడతామని ఇవ్వడం జరిగింది. చెక్ లిస్ట్ పెట్టిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని మళ్ళీ క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. The candidate should show, అయితే ఇక్కడ చూడండి, the candidates are directed to exercise web options before attending certificate verification. ఆ వెరిఫికేషన్ వెళ్ళే ముందు మరి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి వెబ్ ఆప్షన్స్ అంటే ఇక్కడ మళ్ళీ ఇంకా ఏమి ఇచ్చిందంటే the candidate should show utmost Care while exercising web option, అంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ముందు ఇక ఫైనల్గా క్లియర్గా ఆలోచించుకొని వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేటువంటి వెబ్ ఆప్షన్స్ ఆధారంగానే మీకున్న ర్యాంక్ ప్రకారం పోస్టును అనేది కోడ్ కేటాయించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చినాక మళ్ళీ ఏదైనా మిస్టేక్స్ అయితే వాళ్ళు మళ్ళీ వాటికి ఎడిటింగ్ ఛాన్స్ ఇస్తారో ఇవ్వరో ఇక్కడ ఏమి మరి ఇదే ఫైనల్ అని చెప్తా ఉన్నాడు. ఒకవేళ ఇస్తే బాగానే ఉంటుంది. మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఏమైనా కింది మీద అయినా కూడా మళ్ళీ ఇబ్బందులు పడకుండా చాలా పేపర్ మీద క్లియర్గా రాసుకొని వెబ్ ఆప్షన్స్ చాలా జాగ్రత్తగా మీ సీనియర్ల యొక్క అనుభవాన్ని తీసుకొని మరి ఏ పోస్టు కొందరికి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకమైన పోస్టు ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి ఎక్సైజ్ ఎస్ఐ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి డిటి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి సిటిఓ ఏసిటిఓ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ విధంగా మరి ఇంట్రెస్ట్ ఉన్న దాని ప్రకారము వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకొని మరి ఇచ్చుకోవాలని చెప్తా ఉన్నాడు ఇక్కడ. In this regard candidates are directed to use web options link provided from 27th May to 11th June up to 5:30 PM only in commission website. మనకు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇస్తున్నాడని చెప్తున్నాడంటే మే 27th నుంచి 11th June వరకు వెబ్ ఆప్షన్స్ మనకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలని చెప్తా ఉన్నాడు. ఇక all candidates who give web options for post code 8 Prohibition and Excise Sub Inspector in Prohibition and Excise Department. ఆ తర్వాత ఈ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వారికి మనకు వాళ్ళకు medical examination to verify if they are eligible for these posts for the recruitment notification. మరి ఆ ఎక్సైజ్ ఎస్ఐ వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన వారికి మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఎందుకంటే హైట్, చెస్ట్, I test అవి మనకు ఉస్మానియా హాస్పిటల్లో గతంలో వేసేది, మరి ఇప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియదు, ఇందులో ఏం మెన్షన్ చేయలే. అయితే వాళ్ళకు మెడికల్ టెస్ట్ ఉంటుంది, అందులో పాస్ అయితేనే ఆ పోస్టుకు వారిని కేటాయించడం జరుగుతుంది. ఇక PWD candidates shall to referred to the appellate medical board constituted by the government for the purpose of assessing the deformity percentage for claiming reservation under PWD category. ఆ తర్వాత పీడబ్ల్యూడి క్యాండిడేట్కు వారికి మెడికల్ బోర్డు పంపించడం జరుగుతుంది. వాళ్ళకు వారికి సంబంధించిన పర్సంటేజ్ ఉందా లేదా చెక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగానే వారికి ఆ రిజర్వేషన్ వర్తిస్తుంది. వారు ఇచ్చే రిపోర్టే ఫైనల్ అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. The following certificates or documents must be submitted by the candidates at the time of verification of certificates as mentioned at para 4 general provision of ఇక్కడ ఇవ్వడం జరిగింది. PDF of application form, application form వాటికి సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది, వెబ్సైట్లో పెడతారు అది. అదేవిధంగా హాల్ టికెట్కు సంబంధించి హాల్ టికెట్ ఒరిజినల్తో పాటు, ఇవన్నీ ఒరిజినల్తో పాటు మళ్ళీ జిరాక్స్లు కూడా ఉండాలి. ఒరిజినల్తో పాటు ఒక 4 సెట్లు జిరాక్స్ పెట్టుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అందరికీ. తర్వాత ఆధార్ కార్డు, మ్యాక్సిమం అందరు ఆధార్ కార్డే యూజ్ చేస్తారు. ఆధార్ కార్డు లేదా voter ID, passport, driving licence ఇవన్నీ ఇవ్వడం జరిగింది. జనరల్గా మ్యాక్సిమం అందరు ఆధార్ కార్డే పెట్టడం జరుగుతుంది. ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, మరి ఈ ఎగ్జామ్ సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు దీనికి సంబంధించి జనరల్ డిగ్రీ ఉంది కాబట్టి ఆ డిగ్రీకి సంబంధించిన మార్క్స్, ఫైనల్ మార్క్స్ లిస్ట్, దాంతోపాటు ఒక పట్టా ఇవ్వడం జరుగుతుంది యూనివర్సిటీ నుంచి. ఆ పట్టా అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. ఇక ఎస్ఎస్సి ఎగ్జామ్కి సంబంధించి మనకు 10th మెమోకి సంబంధించిన సర్టిఫికెట్, ఆ వేరే వాళ్ళది సిబిఎస్సి సర్టిఫికెట్, ఐసిఎస్సి సర్టిఫికెట్, దాన్ని 10th మెమోతో పాటుగా అది డేట్ ఆఫ్ బర్త్ డిక్లేర్ చేసే సర్టిఫికెట్ అది. తర్వాత school study certificate 1 to 7th వరకు బోనోఫైడ్స్, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు బోనోఫైడ్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక బోనోఫైడ్స్ అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు రెసిడెంట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రెసిడెంట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత declaration by the unemployed అంటే అన్ఎంప్లాయిడ్ అని డిక్లేర్ దేనికోసం ఇది? For claiming exemption of payment of exam fee. ఇది అన్ఎంప్లాయిడ్ అని డిక్లరేషన్ సర్టిఫికేట్ సెల్ఫ్ డిక్లరేషన్ ఉంటుంది, లేదంటే గెజిటెడ్ ఆఫీసర్తో ఉంటుంది. ఇది క్లియర్గా నేను అది వాళ్ళు దానికి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టినాక తెలుస్తుంది. ఎందుకంటే ఇది జనరల్గా అవసరం ఉండదు. ఎందుకంటే అన్ఎంప్లాయిడ్ ఇది already exemption of fee, payment of exam fee అంటే ఇది ఎగ్జామ్ ఫీ ఆల్రెడీ కట్టినాం కాబట్టి ఇది మ్యాక్సిమం అవసరం ఉండదు. తర్వాత ఎన్ఓసి, ఇది ఎంప్లాయీస్కి ఎన్ఓసి కంపల్సరీ అవసరం ఉంటుంది, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. ఇప్పుడు ఇది సంబంధిత ఆ డిపార్ట్మెంట్స్ హెడ్స్ ఇవ్వడం జరుగుతుంది. టీచర్స్కి సంబంధించి డిఈఓ ఆఫీసుల నుంచి, అదేవిధంగా మరి వాళ్ళకు సంబంధించిన హయ్యర్ అథారిటీలు ఎన్ఓసి సర్టిఫికేట్ ప్రొడ్యూస్ వెరిఫికేషన్ టైంలో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సర్వీస్ సర్టిఫికేట్, ఏదైనా ఏజ్ రిలాక్సేషన్ కోసం సర్వీస్ సర్టిఫికేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ వారికి ఏజ్ రిలాక్సేషన్ కోసం సర్వీస్ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత certificate claiming sports reservation, sports reservation కోరుతున్న వాళ్ళు వాటికి సంబంధించిన స్పోర్ట్స్ ఎలిజిబిలిటీ ఏమేమి ఉన్నాయో వారికి సంబంధించిన సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. Certificate claiming ex servicemen status for age relaxation, తర్వాత ఎక్స్ సర్వీస్మెన్ కోటా కింద అప్లై చేసుకున్న వాళ్ళు దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఇక community certificate for BC, SC, STs issued by the revenue department, అంటే తహసీల్దార్ నుంచి, అంటే తహసీల్దార్ స్థాయి కంటే తక్కువ కానీ, అంటే మినిమం తహసీల్దార్ స్థాయి ఉండాలి ఆ సర్టిఫికెట్ ఇష్యూ చేయాలి. అంటే జనరల్గా ఏదైనా సర్టిఫికెట్స్ తహసీల్దార్ ఆఫీస్ నుంచి జారీ చేయడం జరుగుతుంది, తహసీల్దార్ సంతకంతో పాటు అది ఉండడం జరుగుతుంది. తర్వాత community nativity date of birth certificate, ఇది ఒకే ఇంటిగ్రేటెడ్గా ఒకే సర్టిఫికేట్లో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది కమ్యూనిటీ సర్టిఫికేట్ అన్నా ఇది అన్నా ఒకటే, community nativity and date of birth certificate మూడు ఒకే దాంట్లో రావడం జరుగుతుంది. తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్, బీసీల వాళ్ళకు non creamy layer certificate 1 year లోపు ఉండాలి. ఇప్పుడు 1 ఇయర్ లోపు ఉన్నటువంటి నాన్ క్రిమిలేయర్ అంటే రీసెంట్గా గ్రూప్ 1 వాళ్ళు వెరిఫికేషన్ అటెండ్ అయిన వాళ్ళకు ఆ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అదే పెడితే సరిపోతుంది. ఎందుకంటే రీసెంట్గా తీసుకుంటారు కాబట్టి, అంటే మినిమం వన్ ఇయర్ లోపుది ఉండాలి. వన్ ఇయర్ దాటిపోతే అది మళ్ళీ కొత్తది తీసుకోవాల్సి ఉంటుంది. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఇది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆన్లైన్ మీ సేవ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఆన్లైన్ మీ సేవ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది. మరి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ కోటా కింద అప్లై చేసుకున్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. In case of PWD candidates, visually handicapped వాళ్ళు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎనీ అదర్ సర్టిఫికేట్స్ రిక్వైర్డ్, ఇంకా ఏదైనా సర్టిఫికేట్స్ అవసరం ఉంటే అవి కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఆల్రెడీ వేరే ఇప్పుడు 1:1 లిస్ట్లో ఉండేవాళ్ళు ఉన్న ఆల్రెడీ జిఆర్ఎల్లో ఉన్న వాళ్ళు ఇవన్నీ సిద్ధం చేసుకునే ఉంటారు. ఇంకా ఏదైనా ఒకటి రెండు సర్టిఫికెట్లు లేని ఎడల ఈ ఉన్న టైంలో కూడా తీసుకొని సిద్ధం చేసుకోవచ్చు. లేదా వన్ టూ సర్టిఫికెట్స్ మీకు ఇచ్చిన డేట్స్ వరకు రాకుంటే వాళ్ళు డ్యూ రాసుకోవడం జరుగుతుంది. డ్యూ రాసుకొని ఒక 3 to 4 days time కూడా ఇవ్వడం జరుగుతుంది. డ్యూస్ ఇప్పుడు మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మనకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అందులో డ్యూ రాయడం, మీరు ఏదైనా ప్రొడ్యూస్ చేయకుంటే డ్యూ అని రాయడం జరుగుతుంది. విత్ ఇన్ మళ్ళీ 3 to 4 డేస్లో మళ్ళీ సబ్మిట్ చేసినాక ఆ డ్యూ తీసేస్తారు. మీరు అట్లే అంటే ఏదైనా బై మిస్టేక్ మీకు వెరిఫికేషన్ వచ్చే డేట్ వరకు కూడా ఏదైనా మీకు సంబంధించి ఆ సర్టిఫికేట్ అన్న ఇంకా తీసుకోలేకపోతే, అప్పటి వరకు రాకుంటే మళ్ళీ వాళ్ళు డ్యూ రాస్తారు. మళ్ళీ 3 to 4 days time ఇవ్వడం జరుగుతుంది. ఇక if on further verification it is found that any candidate is not eligible with reference to the particulars furnished by him her in application form check list, అంటే ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ చెక్ లిస్ట్లో రాసిన దానికి, ఆ రాసిన వివరాలకు ఈ మీరు సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసినప్పుడు ఏదైనా రాంగ్ ఉన్నదని తెలిస్తే మరి shall be cancelled at any stage of selection process without any prior information intimation, sorry. అంటే మీరు ఇచ్చినటువంటి వివరాలతో ఆ సర్టిఫికెట్లు సరిగా నిరూపించని ఎడల మరి మీ యొక్క సెలక్షన్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా క్యాన్సిల్ చేయడం జరుగుతుందని అక్కడ దాని యొక్క వివరణ. The day wise schedule for certificate verification and certificate verification material, in example check list, attestation forms and other performance, sorry, other proformas will be available on commission website from 26th May.
ఇక చెక్ లిస్ట్ కానీ, అటెస్టేషన్ ఫామ్ కానీ, ఇతర ప్రొఫార్మాలు కానీ మరి మే 26 నుంచి ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని పేర్కొనడం జరిగింది. ఇక provisional list of hall ticket numbers called for certificate వెరిఫికేషన్కి సంబంధించి ఇక వీళ్ళందరూ 1:1కు సెలెక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళంతా జాబ్కు సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టే ఇది. ఎందుకంటే 1:1 లిస్ట్ కాబట్టి వీళ్ళంతా కంప్లీట్గా గ్రూప్ 2కు సెలెక్ట్ అయిన నెంబర్స్ కాబట్టి వీళ్ళంతా హ్యాపీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయ్యి మంచిగా అటెండ్ అయ్యి త్వరలో జాబ్లు చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు. ఇందులో ఎవరైనా అటెండ్ కాని ఎడల లేదా గ్రూప్ 1 వచ్చి ఇందులో జాయిన్ కాని ఎడల మళ్ళీ మెరిట్ ఉన్న బ్యాక్ అంటే దీనికంటే కొద్దిగా మెరిట్ తక్కువ ఉన్న వాళ్ళు ఒక 50-100 లోపు ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా పిలిచే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఏం డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ లిస్టు పిలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్యాక్లాగ్ పడకుండా చూస్తామని చెప్పారు కాబట్టి. ఇక 775 candidates total number. ఇక్కడ provisional list of hall ticket number who are pickup for sports certificate verification, sports quota కింద ఇద్దరు, మొత్తం ఇందులో జనరల్గా 775 స్పోర్ట్స్ కోటా కింద ఇద్దరు ఇవ్వడం జరిగింది. ఇక దీనికి సంబంధించి reserve day for submission of pending documents if any by the picked up candidates and for verification of absent candidate. ఇక్కడ మనకు 11th రోజు ఇక్కడ ఏమి ఇవ్వడం జరిగిందంటే రిజర్వ్ డే పెట్టడం జరిగింది. 10th వరకు జనరల్గా ఎండ్ అవుతుంది వెరిఫికేషన్, తర్వాత 11th రోజు కూడా రిజర్వ్ డే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైనా క్యాండిడేట్ డ్యూ సర్టిఫికేట్, ఇంతకుముందు చెప్పాను కదా, డ్యూ సర్టిఫికేట్లు ఏవైనా ఉంటే ఆ రోజు మళ్ళీ 11th రోజు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థి 2 జూన్ రోజు అటెండ్ అయ్యాను అనుకోండి, 2nd or 3rd June రోజు అటెండ్ అయితే ఒక సర్టిఫికేట్ డ్యూ ఉంది అనుకోండి, ఆ 11th రోజు ప్రొడ్యూస్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన షెడ్యూల్ డేట్స్లో ఎవరైనా క్యాండిడేటు ఏదైనా అత్యవసర పనుండి వాళ్ళు ఆబ్సెంట్ అయినా కూడా రిజర్వ్ డే రోజు కూడా అటెండ్ కావడానికి ఇక్కడ ఇచ్చిన చూడు, of absent candidates if any by the picked up candidates and for verification of absent candidates certificates if any, reserve day for submission of pending documents. ఇవి దీనికి సంబంధించిన వివరాలు. If any of the picked up candidates do not come for certificate verification on the above dates, their candidature would not be considered for the process. ఇప్పుడు ఇచ్చిన షెడ్యూలు అయితే ఇది ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు ఎవరెవరికి ఏ ఏ షెడ్యూల్ ఉంటుంది అనేది మళ్ళీ మనకు 26 తర్వాత ఇవ్వడం జరుగుతుందని అక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఒక్కొక్క క్యాండిడేట్కు ఏ షెడ్యూల్ ఏ డేట్ ఇవ్వడం జరుగుతుంది, మార్నింగ్ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్ అనేది కూడా వాళ్ళకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది డే వైజ్గా. ఇదే కంప్లీట్గా 1:1 లిస్ట్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఓవరాల్గా షెడ్యూల్ మనకు వెరిఫికేషన్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఇక మరి డే వైజ్ షెడ్యూల్ అనేది మళ్ళీ 26 తర్వాత 26th ఇక్కడ ఏమో మెన్షన్ చేసే కదా, ఒక్క నిమిషం చూద్దాం.
26th May day wise schedule 26th May రోజు వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ రోజు చెక్ లిస్టు, మిగతా ప్రొఫార్మాలు ఆ రోజు పొందుపరచడం జరుగుతుంది వెబ్సైట్లో. ఫ్రమ్ ఎమాంగ్ the ఇప్పుడు మరి ఇచ్చిన డేట్ రోజు ఆ క్యాండిడేట్ అటెండ్ కాకుంటే, మరి కనీసం రిజర్వ్ డే అంటే ఏదైనా అటెండ్ కాకుంటే వాళ్ళకు టీజీపీఎస్సీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అటెండ్ కావాలి. ఒకవేళ ఏదైనా ఒక చిన్న 1-2 డాక్యుమెంట్స్ తక్కువ ఉన్నా కూడా అటెండ్ కావాలి. వాళ్ళు డ్యూ రాయడం జరుగుతుంది. డ్యూ రాసిన తర్వాత 11th రోజు రిజర్వ్ డే రోజు మరి ఆ పెండింగ్ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది 11th రోజు. For among the above candidates who attended certificate verification, pending documents if any would not be accepted after 5:30 PM on 11th June. ఇక ఏమైనా పెండింగ్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా 11th రోజు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక 11th రోజు 5:30 వరకు ఇవ్వలేదనుకోండి, ఇక మీరు అది ఇవ్వలేదని భావించి ఇక మరి దానికి సంబంధించిన మీరు ఏదైనా నాన్ క్రిమిలేయర్ కానీ ఏదైనా సర్టిఫికేట్ ఇవ్వలేదంటే దానికి ఇవ్వలేదని భావించి ఆ పోస్టుకు సంబంధించి ఎలిజిబిలిటీ పోతుంది. జాగ్రత్తగా మరి ఆలోచించి తొందరగా ఏమైనా పెండింగ్ సర్టిఫికేట్లు ఉంటే తెచ్చుకొని మంచిగా క్లియర్గా హ్యాపీగా అటెండ్ అయ్యి ఎగ్జామ్స్ మన ఎగ్జామ్ అని వచ్చాయి వెరిఫికేషన్ అటెండ్ కండి. ఎగ్జామ్స్ వచ్చి ఎగ్జామ్ అనే వస్తుంది. వెరిఫికేషన్ అటెండ్ అయ్యి మరి హ్యాపీగా వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఎలాంటి టెన్షన్స్ పడవద్దు. మరి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మరి మనకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నాకున్న అనుభవం మేరకు చెప్పే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని చూసిన వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.